తమిళనాడుతో పాటు ఏపీని తుఫాన్ భయపెడుతోంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతోన్న తీవ్ర వాయుగుండం ఈ సాయంత్రానికల్లా తుఫానుగా మారనుంది. ఈ నెల 30న కారైకల్ మహాబలిపురం మధ్య తుఫాను తీరం దాటొచ్చని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో చెన్నై సహా 4 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇప్పటికే నాగపట్నంలో వర్షం బీభత్సం సృష్టిస్తోంది. పంట పొలాలు నీట మునిగాయి. తీర ప్రాంతంలోని మత్స్యకారులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తిరువారూర్, నాగపట్నంలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. తుఫాను ప్రభావంతో గురువారం నుంచి శనివారం వరకు కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తోంది. శుక్రవారం వరకు తుఫాను తీవ్రత కొనసాగుతుందని, శనివారం తీవ్ర వాయుగుండంగా బలహీనపడుతుందని పేర్కొంది. రాబోయే 3 రోజుల్లో కోస్తాంధ్ర తీరంలో గరిష్టంగా గంటకు 75 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ పేర్కొన్నారు. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులకు 1వ నంబర్ హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే తీర ప్రాంతాల్లో ఈదురుగాలులు వీస్తుండగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పలుచోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా గూడూరు, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, సూళ్లూరుపేట, అల్లూరుతో పాటు మరికొన్ని మండలాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు పడుతున్నాయి. దాంతో తీర ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. అన్ని పోర్టుల్లో 1వ నంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. అటు ఉత్తరాంధ్రలోని కొన్ని చోట్ల కూడా మోస్తరు వానలు పడుతున్నాయి. బెంగాల్ తుఫాను ప్రభావంతో తమిళనాడులోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాయుగుండం ప్రస్తుతం చెన్నైకి 490 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. మరోవైపు రానున్న 5 రోజుల పాటు ఏపీలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది.